ఏపీలో అధికారంలోకి రావడమే తమ లక్ష్యమని కాంగ్రెస్ సీనియర్ నేత తులసిరెడ్డి అన్నారు. వేంపల్లిలో ఆయన మీడియాతో మాట్లాడారు. మొన్న కర్ణాటకలో, నిన్న తెలంగాణలో హస్తం ప్రభంజనం సృష్టించిందని, ఈ అసెంబ్లీ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో కూడా గెలిచేది కాంగ్రెసేనన్నారు. రాష్ట్రంలో ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైన వాతావరణం ఉందని ఆయన చెప్పారు. రాష్ట్రానికి ద్రోహం చేసిన బీజేపీ చేతిలో వైసీపీ, టీడీపీ, జనసేన పార్టీలు కీలుబొమ్మలేనని ఆయన వ్యాఖ్యానించారు. ప్రత్యేక హోదా, ప్రత్యేక ప్యాకేజీ కాంగ్రెస్తోనే సాధ్యమని తులసిరెడ్డి తెలిపారు.
రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి జరగబోవు సార్వత్రిక ఎన్నికల్లో అధికారంలోకి రావడమే కాంగ్రెస్ ఏకైక లక్ష్యం. మొన్న కర్ణాటకలో కాంగ్రెస్, నిన్న తెలంగాణలో కాంగ్రెస్, రేపు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్. Why not Congress అనే నినాదం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిధ్వనిస్తుంది. ప్రస్తుతం రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి పూర్తి అనుకూలమైన వాతావరణం ఉంది. కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల ఫలితం తెలంగాణ మీద పడింది. కర్ణాటక, తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు ఆంధ్రప్రదేశ్ మీద ఒక పాజిటివ్, కాంగ్రెస్ పార్టీకి పాజిటివ్ అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడింది. దీనికి తోడు రాష్ట్రంలో బీజేపీ అంటే బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. బాబుకు ఓటేసినా బీజేపీకి ఓటేసినట్లే, జగన్కు ఓటేసినా బీజేపీకి ఓటేసినట్లే, పవన్కు ఓటేసినా బీజేపీకి ఓటేసినట్లే అనే అభిప్రాయం ప్రజల్లో వచ్చింది. బీజేపీ చేతిలో ఈ మూడు పార్టీలు కీలు బొమ్మలు, కబాలీలు అనే వాతావరణం ఉంది. కాబట్టి బీజేపీ రాష్ట్రానికి తీరని ద్రోహం చేసింది. రాష్ట్రానికి సంజీవని లాంటి ప్రత్యేక హోదా ఇవ్వలేదు. రాయలసీమకు, ఉత్తరాంధ్రకు స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజ్ ఇవ్వలేదు. చట్టంలోని అనేక అంశాలు దాన్ని పరిష్కారం చేయలేదు. కాబట్టి అటువంటి బీజేపీ చేతిలో ఈ మూడు పార్టీలు కీలుబొమ్మలు అనే వాతావరణం, అభిప్రాయం ప్రజల్లో ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తుంది, రాయలసీమకు, ఉత్తరాంధ్రకు స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీ వస్తుంది. విభజన చట్టంలోని అంశాలు కడప జిల్లాలో శైల ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్ కానీ, దుగరాజపట్నం ఓడరేవు కానీ, పోలవరం పూర్తి చేయడం కానీ, Visakha metro, Vijayawada metro, Visakha railway zone ఇవన్నీ కూడా కాంగ్రెస్ వస్తేనే సాధ్యమవుతాయి అనే అభిప్రాయం ప్రజల్లో వచ్చింది. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి, పరిపాలించాలంటే కాంగ్రెస్ వాళ్ళే పరిపాలించాలి, మిగతా పార్టీలకు పరిపాలన చేతకాదు అని ప్రజలు ఈనాడు అనుకుంటున్నారు. ధర్మో రక్షతి రక్షితః, వృక్షో రక్షతి రక్షితః, కాంగ్రెసో రక్షతి రక్షితః. కాంగ్రెస్ను మనం కాపాడితే కాంగ్రెస్ మనల్ని కాపాడుతుంది అనే అభిప్రాయం ప్రజల్లో వచ్చింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి మంచి అనుకూలమైన వాతావరణం ఉంది ఇప్పుడు రాష్ట్రంలో.
దీనికి తోడు రాబో ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ పంచముఖ వ్యూహంతో ఎన్నికలకు పోతుంది. ఒకటి, కేంద్ర ప్రభుత్వ వైఫల్యాలను క్షేత్రస్థాయిలో చెప్పడం. రెండవది, రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను క్షేత్రస్థాయిలో చెప్పడం. మూడవది, గతంలో కాంగ్రెస్ పాలనలో జరిగిన సుపరిపాలన గురించి చెప్పడం. నాలుగవది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఏమి చేస్తుందో చెప్పడం. ఐదవది, పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయడం. ఈ పంచముఖ వ్యూహంతో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది.